జై భీమ్, జై ఇన్సాన్.
జై భీమ్, జై ఇన్సాన్.
మిత్రులారా, ఈరోజు ఖమ్మం జిల్లా నుంచి, హవేలీ ఖమ్మం నుంచి మన బహుజన ఉద్యమకారులు, అలాగే లెఫ్టిస్టులు, అంబేద్కరిస్టులు మా కేంద్ర కార్యాలయమైనటువంటి రాములపల్లికి మా ఇంటికి వచ్చారు. మొన్న ప్రమాదంలో నుంచి బయటపడిన సందర్భంగా పరామర్శించి ఈ ఉద్యమ ఆవశ్యకత గురించి వాళ్ళ మద్దతును తెలియజేశారు. వాళ్ళకి కృతజ్ఞతలు. ఈ సందర్భంగా పూలే అంబేద్కర్ అధ్యయన వేదిక మరియు మార్క్సిస్ట్ ఐడియాలజీ ఉన్నటువంటి రాంబాబు అన్న తన మద్దతును తెలియజేస్తూ మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
మిత్రులారా, అందరికీ జై భీమ్. చాలా బాధాకరం అనిపించింది. Bairi Naresh గారి మీద గత నుంచి కూడా ఒక తీవ్రవాదుల్లా దాడి చేస్తున్నారు. Bairi Naresh అంటే ఒక వ్యక్తి కాదు, Bairi Naresh ఒక ఆలోచన కలిగినటువంటి వ్యక్తి. అతను మెదడు ఈ సమాజానికి అవసరం. ఆ మెదడును ఆపు చేయాలని మీరు చేసే ప్రయత్నాలు అది ఎంత మాత్రం సక్సెస్ కాదు. ఎంతమందిలో బైరి నరేష్లు ఈ ప్రాంతంలో ఉన్నారన్నది మర్చిపోవద్దు. గత 2000 సంవత్సరాలుగా బుద్ధుడు కానించి ప్రారంభించుకొని మేము నిరంతరం మా బహుజన బిడ్డలు, మన అణగారిన కులాలంటే మేధావర్గాలు అంతా కూడా ఈ మనువాదం మీదనే మేము పనిచేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఇంత భారత రాజ్యాంగం వచ్చిన తర్వాత మాకు ఇన్ని హక్కులు సాధించుకున్న తర్వాత కూడా మళ్ళీ మనుధర్మం మీద మేము పనిచేయటం అనేది బాధాకరంగా ఉంది. మీరు చెప్తున్న ఏ అయితే కథలు ఉన్నాయో, మీరు చెప్తున్న ఏది దేవుళ్ళు ఉన్నాయో వాటిలో మాకు చిన్న చిన్న ప్రశ్నలు వస్తే అది మేము సమాజం ముందు అడిగితే దాన్ని సమాధానం చెప్పలేక మా పైన దాడులు చేయటం అంటే ఇంతకంటే బాధాకరం ఇంకేం లేదు. దయచేసి మేము చెబుతున్నాం, మా బతుకులు మారేంత వరకు, మాకు నిజం దొరికేంత వరకు మేము ప్రశ్నిస్తాం. మా ప్రశ్నకు దమ్ముంటే మీరు సమాధానం చెప్పండి. సమాధానం లేకనే మా మెదడులు ఆపాలని మీరు చూస్తున్నారు. మా మెదడులు ఆపటం మీ తరం కాదు. ఇది బుద్ధుడు కానించి జరుగుతున్న చరిత్ర ఇది. ఈ Bairi Naresh లాంటి వాళ్ళం ఎంతోమంది ఇంక పుడుతూనే ఉంటాం. మాకు సమాధానం చెప్పి తీరాలి. మీరు చెప్పుతున్న మీ కథలోంచే మీ ప్రశ్నలు అడుగుతున్నాం తప్ప మేమేమి సొంతంగా ఊహించి మేము అడగట్లేదు. మీరు ఏదైతే ఈ సమాజానికి చెప్తున్నారో ఆ సమాజంలో వస్తున్న ప్రశ్నలకు, ఆ ప్రశ్నలకు ప్రతినిధిగా మేము మాట్లాడుతున్నాం. బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి జ్ఞానంతో ఆ కాస్త చదువుకొని మేము ఆ చదువు ద్వారా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. మా ప్రశ్నలకు సమాధానం చెప్పమని అడుగుతున్నాం. సమాధానం చెప్పేదాకా మా ప్రశ్న ఉంటుంది. ఖచ్చితంగా ఆ ప్రశ్నకు సమాధానం చెప్పాలి. మా మెదడు ఆపటం మీ అబ్బతరం కాదని కూడా చెప్పదలుచుకున్నాం. ఖచ్చితంగా బైరి నరేష్కి మా ఖమ్మం జిల్లా నుంచి, మా బహుజనవాద నుంచి, అంబేద్కరిస్ట్ నుంచి, మా లాల్ నీళ్ళు పోరాటాల నుంచి అతని మద్దతు ఉంటుంది. ఖబర్దార్ అని హెచ్చరిస్తున్నాం. మరొక్కసారి Bairi Naresh జోలికి వస్తే ఈ సమాజం అంతా మేలుకొని పోని కర్రలతో మిమ్మల్ని ఉరికిచ్చే రోజులు కూడా మేము ముందున్నాయి చెప్పదలుచుకున్నాం. అందులో ఉన్న దళిత బహుజనులకు కూడా మేము ఒక విషయం చెప్పదలుచుకున్నాం.
దళిత బహుజనులారా, మీరు ఒక్కసారి మీ తాత బతికేందో మీరు స్టడీ చేయండి, మీ అయ్య బతికేందో స్టడీ చేయండి. ఏదైతే మనుధర్మంతో మీరు విర్రవీగుతున్నారో ఆ మనుధర్మం మన తాతని మన అయ్యలను బట్టలు లేకుండా నడి రోడ్డు మీద నిలబెట్టింది. నీ తాత బాధపడితే నువ్వు కూడా బాధపడ్డట్టు అనేది నువ్వు ఆత్మ విమర్శ చేసుకోకపోతే నువ్వు ఎంతకాలమైనా మూర్ఖుడిగా మిగిలిపోతావు. నువ్వు జ్ఞానంతో బతకట్లేదు, నువ్వు అజ్ఞానిగా బతుకుతున్నావు. నీ అజ్ఞానమే నీ కొడుకు వస్తుంది. నీ కొడుకు జ్ఞానవంతుడు కావాలంటే ఆ మనుధర్మాన్ని ప్రశ్నించాలని కోరుకుతున్నావు. దళిత బహుజనులారా, మనుధర్మం కింద పనిచేస్తున్న బహుజనులారా, మీ పైన నాయకత్వం వహించే అగ్రకులాలు, మతోన్మాదులు మిమ్మల్ని అట్లా ప్రేరిస్తున్నారు. దయచేసి మీ బతుకును మార్చినటువంటి బహుజన మానీయులు పూలేని, అంబేద్కర్ని, బుద్ధిని కనుక మీరు చదవగలిగితే నిజమైన జ్ఞానవంతులుగా మిగిలిపోయి మళ్ళాంటి బిడ్డలను మనం కాపాడుకున్న వాళ్ళు అవుతాం. ఈ అగ్రకులాల కింద మీరు బానిసలు కాకూడదని నిజమైన జ్ఞానం నేర్చుకోవాలని కూడా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం మిత్రులారా.
థాంక్యూ థాంక్యూ రాంబాబు అన్న. అలాగే లచ్చన్న కూడా ముదిరాజు, మరి ఎన్నో పోరాటాలు ప్రత్యక్షంగా చేసిన వ్యక్తి, లక్షలాది కోట్లాది రూపాయలని త్యాగం చేసిన వ్యక్తి, నిస్వార్థంగా ఖమ్మం హవేలీ ఘనాపురంలో మన ఉద్యమాలకి పెద్ద దిక్కుగా ఉన్న అన్న కూడా సుదూరం వచ్చి పరామర్శించినందుకు అన్నకి కృతజ్ఞతలు. అన్నను మద్దతు తెలపాల్సింది కోరుతున్నాను.
జై భీమ్. బహుజనులంతా ఏకమై ఈ భారతదేశంలో ఉన్నటువంటి బహుజనులకి జరుగుతున్నటువంటి ఈ దాడుల్ని ఖండిస్తున్నాం. Bairi Naresh లాంటి వ్యక్తులకి ఈ రకమైనటువంటి దాడి అనేది జరగటం చాలా బాధాకరం అనిపించి ఖచ్చితంగా బహుజనులందరూ ఐక్యంగా ఉండటం కోసం ఖమ్మం నుంచి మేము వచ్చి పరామర్శించడం జరిగింది. ఆయన ఆరోగ్య పరిస్థితులను తెలుసుకోవడం జరిగింది. భవిష్యత్తులో ఇలాంటివి తమ్ముడు రాంబాబు చెప్పినట్టు ఏదైతే ఈ దాడులు ఉన్నాయో ఇలాంటివి జరగకూడదు అని చెప్పి కోరుకుంటున్నాం. జరగటానికి వీల్లేదు. వీటన్నిటి మీద మేము సంపూర్ణమైనటువంటి మద్దతుని ఆయనకి తెలియజేస్తూ ఖండిస్తాం.
థాంక్యూ. జై భీమ్.
జై భీమ్.
అన్న ఒంగోలు నుంచి వచ్చాడు సుబ్బారావు అన్న, ఎక్స్ ఆర్మీ. అన్నను ఒక నిమిషం మద్దతు ప్రకటించి ముగించాల్సిందిగా కోరుతున్నాను.
నేను ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది అన్న ఎంత ఇబ్బంది పడ్డాడో, ఎంత మానసికంగా కుమిలిపోయాడో. తన మనోవ్యతను చెప్పేది కాదు, కానీ తన మనస్సాక్షికి తెలుసు తను చేస్తుంది కరెక్ట్ అని, సమాజానికి తెలుసు అన్న చేస్తుంది కరెక్ట్ అని. కానీ మీరు ఎవరు కూడా అన్న చేస్తుంది కరెక్ట్ అని సమాజాన్ని ఖండించలేకపోతున్నారు. ఇది చాలా బాధాకరమైన విషయం. అన్న దగ్గరికి వచ్చిన తర్వాత నాకు తెలియకుండానే నా డిస్టిక్లోనే కనీసం వేల మంది ఉన్నారు. నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా ఆనందకరమైన విషయం అది. బాధాకరమైన విషయం ఏంటంటే ఎవరైతే ఆ కార్యనిర్వహణ ఎక్కడికైతే అన్నకి ఎక్కడైతే అక్కడ అన్నకి జరిగిందో, ఆ ప్రాబ్లం జరిగిందో, ఆ కార్యాన్ని నిర్వహించిన వ్యక్తికి ఇలాంటి ప్రాబ్లం వస్తుందని తెలిసి కూడా ఖండించలేకపోవడము చాలా బాధాకరమైన విషయము. ఇలాంటిది ఇక ముందు ముందు జరగకుండా చూడాలని ఎవరైనా కానీ ఒక కార్యాన్ని నిర్వహిస్తున్నప్పుడు అన్న వస్తున్నాడంటే అందరికీ తెలుసు భయం, వాళ్ళకి ప్రశ్నించే మనస్తత్వం.
అన్నది ఆ ప్రశ్నకు సమాధానం దొరకదు వాళ్ళ దగ్గర. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు? ప్రశ్నకు సమాధానం దొరికినప్పుడు మనవాదులు ఏం చేస్తారు? దాడి చేస్తారు. అందుకని అన్నను కాపాడుకోవాల్సిన బాధ్యత మన సమాజాన్ని, ఒక బహుజనులదే కాదు, ప్రతి ఒక్క మేధావి, ప్రతి ఒక్క ఆలోచింపజేసే వ్యక్తి, ప్రతి ఒక్క మేధావిది కూడా ఈ ఆలోచన వచ్చి అన్నకి మద్దతు తెలపాలని అన్న గురించి నేను పూర్తిగా మనస్ఫూర్తిగా మద్దతు తెలుపుతూ, నాతో పాటు ఎంతమంది అయితే ఉన్నారో నా డిస్టిక్లో అందరూ నాకు ఫోన్ చేసి చెప్తున్నారు అన్నకు మద్దతు తెలుపుతున్నామని. వాళ్ళందరి తరపున కూడా నేను మద్దతు తెలుపుతున్నాను అన్నకి. నా వంతు సహాయం ఎప్పుడూ ఉంటుందని, అన్నకి పూర్తి సహకారం ఉంటుందని నేను ఈ నాలుగు మాటలు చెప్తూ విరమించుకుంటున్నాను. నా వంతు మద్దతు పూర్తిగా అన్నకి ఎప్పటికీ ఉంటుంది.
జై భీమ్.
జై భీమ్.
థాంక్యూ థాంక్యూ అన్నలు, మిత్రులారా, అందరికీ సామాజిక ఉద్యమ కృతజ్ఞతలు. మీరు నా పట్ల చూపుతున్న నమ్మకాన్ని, ప్రేమను కాపాడుకుంటానని, ఎక్కడ తల వంచనని, తలదించనని, ప్రశ్నించడం ఆపనని, ఇంకా మెరుగుపరుచుకొని ఎక్కువ మంది మనసు గెలుస్తూ ఎవరి మనోభావాలు దెబ్బతినకుండా ముందుకు సాగే ప్రయత్నం చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ జై భీమ్, జై ఇన్సాన్. థాంక్యూ. ఇవి రెండు నీకు కాదు, ఇక్కడ ఇద్దరు వీరులు ఉన్నారు వాళ్ళకి.
ఆ.